నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, కొత్త వినియోగదారులను ఆకర్షించేందుకు తీసుకువచ్చిన ఫ్రీడమ్ ప్లాన్ గడువును బిఎస్ఎన్ఎల్ పొడిగించింది. ఈ ప్లాన్ కు కస్టమర్ల నుంచి విశేష స్పందన వస్తూ ఉండడంతో మరో పదహైదు రోజుల పాటు కొనసాగించాలని నిర్ణయించింది. అలాగే ఈ యొక్క గడువు ముగియగా ఈ నెల పదహైదు వరకు పొడిగించినట్లు ప్రకటించింది. ఈ ప్లాన్ కింద రూపాయికే ఉచిత సిమ్తో పాటు ముప్పై రోజుల పాటు అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు two G B high speed internet లభిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆగస్టు పదహైదు కానుకగా అయితే ప్రజల్లోకి ఈ యొక్క ఫ్రీడమ్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ప్లాన్ యొక్క గడువు ముగిసినా సరే కానీ చాలా మంది ప్రజలు ఈ యొక్క ప్లాన్ ను ఉపయోగించుకుంటూ ఉండడంతో అయితే మరో పదహైదు రోజుల పాటు ఈ యొక్క ప్లాన్ ను పొడిగిస్తూ ఉన్నట్లు బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. రూపాయితో సిమ్మును కొనుగోలు చేసి వాడుతూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో, బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ వేగం కానీ లేకపోతే వాయిస్ కాల్స్ మీరు మాట్లాడేటప్పుడు వాటి యొక్క క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.